Welcome back to our channel. So guys, ఈరోజు వచ్చేసి అన్న అమెరికాలో ఉంటాడు. జి మారుతి ప్రసాద్ అన్న పేరు వచ్చేసి. అన్నది బర్త్డే. అన్న మన అనంతపూరే, ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు. అన్నది ఈరోజు బర్త్డే అంట. అన్న ఫోన్ చేసి, సత్య నేను అనంతపూర్కి రాలేను, నా బర్త్డేకి డొనేట్ చేయండి, ఫుడ్ డొనేట్ చేసి. అన్న వచ్చేసేసి అన్న ఫోటోను అంతా స్క్రీన్ పైన అన్న ఫోటో, అన్న నంబర్, అన్న అడ్రస్ అంతా ఉంది. అన్న మీరు ఎక్కడున్నా కానీ చల్లగా ఉండాలన్న, ఇలా పేద ప్రజల కోసము మీరు ఎక్కడో నుంచి అమెరికా నుంచి ఇక్కడికి డొనేట్ చేయమని అడిగినారు. ఈరోజు నేను డొనేట్ చేసినాను అన్న. ఇంకా మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. పెద్దమ్మా, ఓ పెద్దమ్మా, తిన్నావా? ఆ? తినలేదా? ఇద్దబట తిను. ఏం ఆగదంతా? ఎంత? నలభై ఇచ్చి నలభై ఇచ్చి తెచ్చుకోమంటావా? అది అయిపోతే ఇంటికి పోతావా నువ్వు?
పోయేది.
నేను నేను డబ్బులు ఇస్తాను, అది నువ్వే ఎత్తుకొని పో ఇంటికి. ఓ ఈ అన్నం తినేసేసి ఓ పో. ఓకేనా? పెద్దమ్మా ఏమొద్దు, దబ్బటి పెట్టుకో, నూరు రూపాయలు పెట్టుకో.
కవర్లోకి
ఈ మునగాకు నువ్వే తీసుకొని పో. పో, పోయి ఇంటికి పోయి అది తిని పనుకో, ఓకేనా? ఆత్మకూరి పోలా, పో, ఉన్ని పో, ఇంక పో. అది తినేసి నీళ్ళు తాగేసి పో, ఓకేనా? వస్తున్నా మా అయ్యో ఉన్ని ఉన్నిలే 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 పెద్దమ్మ, అయ్యో ఉన్నిలే. ఈడే ఈడే ఉంటావా నువ్వు? అయ్యో ఏడుంటావు? ఆసుపత్రిలో పనుకుంటావా? ఇద్దబట్టి ఇంకో నూరుగా తీసుకో, ఇంక పో, ఇంక పో. అవన్నీ ఎవరికి అమ్ముకోదు, ఇంటికి పో.
నమ్ముకునేది ఇంకేం.
ఇంకేం వద్దులే, ఇంటికి పో. ఇటు తినేసి ఇంటికి పో. బాయ్, వస్తున్నా, బాయ్. ఉంది ఈడే ఉంటావు కదా డైలీ? ఓకే, నేను వస్తా అంటాలే. బాయ్. ఆయన నమస్తే అన్న, బాగున్నావనా? అమ్మా బాయ్, ఇంటికి పో. నా దో
ఏమా?
ఫుడ్ ఫుడ్ వాటరు ఇదో డబ్బులు.
ఓకే. Thanks.
ఏం లే, ఈరోజు అన్న అమెరికాలో ఉంటాడు, అన్నది బర్త్డే అనమాట. అందుకు అందరికీ ఇస్తాం అనమాట.
ఆయన పేరు ఏం పేరు?
ఆయన సార్ పేరు వచ్చేసి మారుతి. ఆయన సార్ పేరు వచ్చేసి మారుతి.
మీ పేరు?
నా పేరు సతీష్.
ఓ welcome, thank you.
నేను గుర్తుకున్నా కదా, వదురు జనవరి వచ్చి నీ కార్డు ఇచ్చింది.
గుర్తున్నా. Welcome.
Okay, బాగున్నావు కదా?
బాగున్నామా?
అవును, అంతా ఇక్కడే ఉంటావా నువ్వు?
ఇప్పుడు ఇక్కడే ఉండేది, పద్దెనిమిది ఏళ్ళు ఉండబట్టి proper town అనంతపురమే నాది.
ఓకేనా, okay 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 okay. ఆయన అమెరికాలో ఉంటాడు. ఆయన మన అనంతపూర్ ఆయనే. ఈరోజు బర్త్డే, అందరికీ అట్లా చేస్తాను, సర్వ్ చేస్తాను.
ఓ thank you అమ్మా, thank you.
Okay, ఆయన బాగుండాలని కోరుకుంటున్నాం అంతే.
Oh welcome welcome.
ఓకేనా, ఓకే, వస్తామానా?
మంచిదమ్మా.
అనా
బాగున్నాను ఆయన, బాగున్నాను.
బాగున్నావా? తిన్నావా? తిన్నావా లేదా? ఇంకా ఇంతపాటు తెచ్చినానులే నీకోసము.
తిన్నాను.
ఇదో వాటర్ బాటిల్ తీసుకో. బాగున్నావు కదా, గుర్తుపట్టినావా నన్ను?
బాగున్నా. ఏడు పోతాను, ఏడు పోతాను,
ఇంతపాటు ఇదో తీసుకో, ఇద్దో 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 ఇద్దో. గుర్తుపట్టినావా?
ఏడు పోతాను.
ఎవరు చెప్పు, ఎవరు చెప్పు. నేను
చాలా రోజులే కదా.
చాలా రోజులు అయిపోయింది రాకడి దగ్గర.
అవును అవునా.
బాగున్నావు కదా?
ఏదో దేవుడిని అయితే మీకైతే బాగానే ఉంది.
అంతా ఆయన దేవుందేమో, మాదేంలే.
కాదు అట్లా కాదు, పెద్దలు ఏం చెప్పినారు? మానవ సేవ, మాధవ సేవ, మానవ సేవ అన్నారు.
అవునవునవును అవునవును.
మానవందై కూడా ఉండాలా.
బాగున్నావు కదా పెద్దయ్య?
బాగున్నారా?
బాగున్నావు కదా?
బాగున్నారు. మీరు బాగున్నారా లేదా?
నేను బాగున్నా దేవుని దయ వల్ల, మీ దయ వల్ల బాగున్నా, సబ్స్క్రైబర్ వల్ల.
అదే
ఈ పొద్దు ఏంలే, వేరే అతనిది అమెరికాలో సార్ ఉన్నాడులే, ఆయన్ని బర్త్డే, మారుతి బర్త్డే, అందరికీ అన్నమును డబ్బులు పంచుతున్నా ఆయన కోసం.
అవునులే, అవునా. నువ్వు ఎవరు అంటావా?
నేనెవరు?
జనవరి పండుగ నాడు అది ఇచ్చువు కదా కబరు.
కవర్ ఇచ్చి కదా,
అలా ఏమి ఏంటికి అనుకోలేము. ఇప్పటికి జనవరి పోయి అన్ని నెలలు అయింది, మూడు నెలలు.
అదే కదా, జనవరి పోయి మూడు నెలలు అయింది.
మళ్ళీ అంతలేక మర్చిపోతాను.
అది కదా,
మళ్ళీ ఆడొకనాడు ఆడొకనాడు మాట్లాడినావు.
మళ్ళా ఆడొక రోజు. అవునవునవునవును.
అవును మళ్ళా బాగున్నా.
బాగున్నావు కదా? అదే బర్త్డే ఉండే ఈరోజు, అందరికీ అంటే ఇస్తాం లేని సార్ అని చెప్పి అందరికీ ఫుడ్ డబ్బులు ఇస్తాను.
అవులే, అంతేలే, ఇవ్వాల్సిందే కదా. కాదు సార్ చెప్పిన మాట మనం వినాలి కదా.
అది కదా, అది బాగున్నావు కదా? వస్తున్నా. టోపీ ఏమన్నా కదా నీకు? టోపీ టోపీ
టోపీ ఉన్నది బ్యాగులో, ఆ బ్యాగులో ఉంది.
టోపీ ఉందే? అవును, నీకు బట్టలు ఇలా బట్టలు తెచ్చినాను, రేపట్లు తెచ్చి ఇస్తాలే.
అదే అర్థంగా
బట్టలు తీసుకున్నాను, లుంగీను బట్టలు తీసుకున్నాను, రేపట్ల తెస్తా, కొత్తవిలే.
కొత్తవా?
తీసుకో, మంచివి బాగున్నాయిలే.
మంచిది నాన్న. సరే కానీ నేను ఒకటి అడగాలనుకున్నా.
చెప్పు ఏమి?
పెళ్ళి అయిందా?
నాకు పెళ్ళే కూతురు, సన్న పాప.
కూతురా? అవునా, సరే, భార్య బిడ్డలు బాగున్నారు కదా?
బాగున్నారు బాగున్నారు.
అదే ఆ బీడీ భాష ఆ సందులో అతను మాయ అయిపోయినంటే మొన్న అడిగితే నీ బంధువు అంటావు, యా ఊరు అంటే ఊరైతే నాకు తెలదు,
అవునవునవును అవునులే. తీసుకో.
ఊరైతే నాకు తెలదు, సంసారం పాతూరులో ఉన్నాడు, ఇక్కడ ఏడ కా ఏందో కాలేజీ ఉంది, రమోజ్ రవి కాలేజ్ అదే ఆటికి వస్తా అంటాడు.
అవు పాతూరులోనే ఉండేది. అవునవునవును అవునవునవును అవునవునవును.
మాకు friend
driving school driving school కాడికి వస్తాంట.
డ్రైవింగ్ స్కూల్ కదా, అవును, అందుకు మాకు పరిచయము అన్నాడు.
డ్రైవింగ్ స్కూల్ కాడికి. అవునవునవునవును.
ఇప్పుడు అక్కడి నుంచి వచ్చినావా?
లేదు లేదు, ఇక్కడి నుంచి వచ్చి ఇట్లా పోతాను ఇంకా.
అవునా?
ఆడ ఇంకో అవ్వు ఉంటుంది కదా, ఆయమని మాట్లాడేసుకొని పోదామని.
ఈరోజు ఆడుంటుంది అమ్మా, గురువారం అయితే గురువారం కూడా రెండు వారాలు అమ్మా రాక.
ఉండదు ఈరోజు? అవునా అవునా, ఓకే ఓకే, వస్తున్నా రేపు అట్లా వస్తా.
అవును, పోయిరా Bye bye bye.
Bye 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 bye. అన్నం తిన్నావా? ఎప్పుడు తిన్నావు? అన్నం తిన్నావా?
తిన్నాను.
అయ్యయ్యో, పడు తిను. అబ్బా తిను. అబ్బ పెద్దమ్మ తల్లి, మా పెద్దమ్మకి తీసుకో. అయ్యో అయ్యో వద్దు పెద్దమ్మ, అయ్యో అమ్మాయి తల్లి, బాగున్నావు కదా?
బాగున్నాను నాయన, బాగున్నాను.
బాగుంటే చాలు, తిను తిను, ఓకేనా?
తింటాను నాయన.
ఏం లేకపోద్దు, వేరే అన్నది బర్త్డే ఉంది, ఆయన ఆడ అమెరికాలో ఉంటాడు, అందరికి పంచమంటే అందరికి పంచుతున్నాం బాగా.
సరే నాయన, మంచిది.
ఓకే పెద్దమ్మ, తిను తిను, నీళ్ళు తాగు.
తింటా తింటాను, ఇప్పుడు ఆకేసుకున్నాను, తింటాను నాయన.
ఓకే ఓకేలే పెద్దమ్మ,
నువ్వు అంటే ఒక గంట నిలబడి తింటాను.
ఓకే. అయ్యో ఎప్పుడైనా కానీ నిదానంగానే తిను. వస్తున్నా పోయిస్తున్నా, బాగున్నావు కదా?
మంచిది మంచిది, బాగున్నాను స్వామి, బాగున్నాను స్వామి. నాయన మా ఇంట్లో వాళ్ళు అది లేదు నాయన, నా కర్మ.
బాగున్నావు కదా పెద్దమ్మ? బాగుంటే చాలులే. వస్తున్నా.
బాగున్నాను నాయన. ఏదైనా తింటానంటే పది పైసలు ఇస్తావు ఇంట్లో వాళ్ళు.
ఉన్ని ఉన్ని ఉన్నీలే పెద్దమ్మ, మేమున్నాంలే నీకు ఇంకేం ఇంకా.
అది అట్లానే తింటాను నాయన.
ఉన్ని ఉన్నీలే మేమున్నాం పెద్ద, బట్ ఇంకో నూరు తీసుకో, బట్ బాగుండు. పెట్టుకో. వస్తుమా? Bye bye bye.
Bye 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 bye.
ఏమ్మా బాగున్నావా? బాగున్నావమ్మా? గుర్తుపట్టినావా? బాగున్నావు కదా? ఓకేనా? ఏరే సార్ది ఈరోజు బర్త్డే అనమాట. ఆయన అమెరికాలో ఉంటాడు. ఓకేనా? బాగున్నావు కదా? ఆయన ఉన్నాడా? ఓకేనా? బర్త్డే అయింది. వద్దు ఇట్లా ఇట్లా ఇట్లానే లాయ్ లాయ్ ఆడ ఆడ ఊరికి లాయ్ వస్తున్నా. ఈరోజు వేరే సార్ది బర్త్డే ఉంది, అందుకు ఈరోజు అందరిది పంచుతున్నాము. ఓకేనా? ఓకే వస్తాలే అమ్మ, వస్తాలే రామ్మా. నడిచే కాదా అమ్మకి? ఆడ ఏముందే ముగ్గురికి కదా, పట్టు తీసుకో. ఇదాలే అవి ఇచ్చేసేసి మూడు. ఓకేనా? ఇదో ఆయమ్మకి డబ్బులు, ఆయమ్మకి డబ్బులు. తీసుకో. ఓకేనా? తిన్నావా? తినలేదా? టిఫిన్ తిన్నావా? అయ్యో ఓకేనా? ఓకేనా వసుమా బాయ్.
చల్లగా ఉండండి అయ్యా, మీరు చల్లగా ఉండండి.
నేనేం లేదు, ఈరోజు వేరే అతనిది, వేరే అన్నది బర్త్డే ఉంది. ఆయన అమెరికాలో ఉంటాడు.
ఆయన చల్ల ఆయన చల్లగా ఉంది, నూరేళ్ళు ఉంటే చాలు సంతోషం.
ఆయన చల్లగా ఉంటే చాలు మనకి, ఆయన చల్లగా ఉంటే చాలు. ఆయన పేరు వచ్చేసి మారుతి మారుతి అనమాట. ఆయన అమెరికాలో ఉంటాడు, మన అనంతపూర్ ఆయనే. ఆయన పొద్దు అందరికీ డబ్బులు ఇచ్చి అన్ని పంచమన్నాడు. ఆయనకు ఆయన బాగుంటే చాలు మనకి. వస్తుమా పెద్దయినా.